బషీరాబాద్లో మారుమూల ఇల్లు. ఆ ఇంటికి వైపు చూడాలి అని అంటే వీధి కుక్కలకు కూడా భయపడుతుంది. ఆ ఇంట్లో గత పదిహేను ఏళ్ళుగా ఎవరూ ఉండట్లేదు. ఇంటికి ఎప్పుడూ తాళమేసే ఉంటుంది. అయితే మొన్న చంద్రగ్రహణం రోజున ఉదయం పదిన్నర గంటలకు విపరీతమైన శబ్దాలు వినపడ్డాయి. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు గ్రామ ప్రజలు. ఆ ఇంట్లో ఎవరు ఉండరు కదా, అక్కడేంటి శబ్దాలు అని చెప్పనని టెన్షన్ పడుతూ వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఆ ఇంటికి సంబంధించిన ఓనర్ ప్రశాంత్ ఎవరైతే ఉన్నాడో అతను తన స్నేహితులందరినీ కలిసి కర్ణాటకలో ఒక గురువుని తెచ్చుకున్నాడు. మొల్లా అనే ఒక మాంత్రికుడిని తీర్చుకొని ఆ ఇంటిని చూపించి, ఇక్కడ గుప్త నిధులు ఉన్నాయి, మీరు వెలికి తీయండి అని చెప్పనని అతనికి ఎన్ని డబ్బులు ఇస్తానని హామీ ఇచ్చి తీసుకొని వచ్చాడు. డబ్బులు తీసుకుందామని చెప్పనని మంచి స్కెచ్ చేసిన మొల్లా అనేవాడు బషీరాబాద్కి గ్రహణం రోజున వస్తానని చెప్పాడు. గ్రహణం రోజున అతీంద్రియ శక్తులు వస్తాయి నాకు, ఆ రోజున నేను గుప్త నిధులు తీసి పెడతాను నీకు, నువ్వు రెడీగా ఉండు, నీకు గుప్త నిధులు ఇస్తాను అని చెప్పనని వీళ్ళందరినీ నమ్మించాడు. ఇది నమ్మిన ప్రశాంత్ తన స్నేహితులతో పాటు అందరినీ తీసుకొని పాడుబడిన పదిహేనేళ్ల బట్టి ఎవరు ఉండని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ మొల్ల అనే సా మాంత్రికుడిని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టగా పూజలు మొదలుపెట్టాడు మొల్ల. పెద్ద పెద్ద శబ్దాలు పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో అక్కడున్న గ్రామ ప్రజలందరికీ ఒక్కసారిగా భయం పుట్టి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి చూస్తే ఇక్కడ క్షుద్ర పూజలు జరగడంతో పాటు గుప్త నిధుల వెలికితీత జరుగుతుంది అని చెప్పడం తేలింది. దీంతో పోలీసులు ప్రశాంత్ని తన ఫ్రెండ్స్ని అరెస్ట్ చేయగా కర్ణాటక నుంచి వచ్చిన గురువు మటుకు తప్పించుకొని పోయాడు. ఇప్పటివరకు గురువు ఆచీకి తెలియట్లేదు. ప్రజలు ఈ గుప్త నిధుల మీద, ఈ మూఢనమ్మకాల మీద, గ్రహణంకి సంబంధించిన మూఢనమ్మకాల మీద విముక్తి కాగాల్సిన సందర్భం ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికైనా మొదలు పెట్టాలి. ప్రభుత్వాలు కూడా సైంటిఫిక్ టెంపర్ పెంచే విధంగా సమాజంలో నాస్తిక సంఘాలని, హేతువాద సంఘాలు చేస్తున్న పనులకు సపోర్ట్ చేయడం మూలంగా ప్రజలను ఇట్లాంటి మాంత్రికుల నుంచి, క్షుద్ర పూజలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి విముక్తి చేసి వాళ్ళ డబ్బులతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడతారు అని చెప్పనని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.